Welcome to Navadurga astro. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మే ముప్పై తేదీలోపు కన్యా రాశి వారికి అతిపెద్ద శుభవార్త రాబోతుంది. అదృష్టం ఉన్న వ్యక్తులు మాత్రమే ఈ వీడియోని చూస్తారు. మరి ఇంతకీ మే ముప్పై తేదీలోపు కన్యారాశిలో జన్మించిన జాతకులకు ఎటువంటి శుభవార్త రాబోతుంది? ఏ ఏ రంగాల్లో రాబోయే రోజుల్లో ఎలా రాణించబోతున్నారు? గ్రహాల సంచారం ప్రకారం ఎటువంటి అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు? గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి కన్య రాశి వారు. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేం పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో కన్యా రాశి వారికి జన్మ ధన్యమవుతుంది. మరికొద్ది రోజుల్లో మీ జీవితంలో కొన్ని అనుకోని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. అప్ అండ్ డౌన్స్ రెండు ఉండే ఈ రాశి వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే రిలీఫ్ని పొందుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కల ఫలిస్తుంది. కొన్ని ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఇకపోతే జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి అనేది కలిసి రావడానికి ఛాన్స్ ఉంది. ఇక ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే ఛాన్స్ కనబడుతుంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచకం అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఇకపోతే మీరు కొన్ని ఊహించని శుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోవడం వల్ల మీకు రాబోయే రోజుల్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా బయటపడడానికి ఛాన్స్ ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో చక్కటి మంచి పెళ్లి సంబంధం ఒకటి నిశ్చయమవుతుంది. ఇక విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనేది అనుకూలంగా ఉంది.
ఇకపోతే కన్యారాశి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం ఏర్పడుతుంది. దాంతో కన్యారాశి వారికి జన్మ ధన్యమవుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలను పొందుతారు. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. దేవదేవుళ్ళ అండదండలతో మీకు కలిసి వస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అవుతుంది. మీ లైఫ్లో కొత్త చేంజెస్ను రావడం మీరే చూస్తారు. ఇకపోతే ఇక ఈ సమయంలో ఈ యొక్క కన్యారాశి వారు రాబోయే రోజుల్లో అతిపెద్ద శుభవార్త ఒకటి వింటారండి. మరి అదేంటో తెలిసిందనుకోండి, ఎగిరి గంతేసినంత పని చేస్తారు. నిజంగా భూముల రేట్లు పెరగడం వల్ల ఈ వ్యక్తులు కోటీశ్వర్లు అవుతారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైన పెట్టుబడులు పెట్టడంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేర్లు అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండటంతో భూముల ధరలకు రెక్కలొస్తాయి. సామాన్యుడు సైతం కోటీశ్వరుడిగా మారినా ఆశ్చర్యపోనక్కర్లేదు. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. కన్యారాశి వారికి కలలో కూడా ఊహించినటువంటి ధనం, అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి రాబోతుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది. ఇకపోతే రాబోయే రోజుల్లో కన్యారాశి గల జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. అవునండి, ఈ యొక్క రాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. మే ముప్పై తేదీలోపు కన్యారాశి వారికి అతిపెద్ద శుభవార్త రాబోతుంది. వెయిట్ చేస్తుండండి, అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. అవును, ఈ సమయంలో మీరు అతిపెద్ద శుభవార్త వింటారు. అదేంటో తెలిస్తే ఎగిరి గంతేస్తారు. మరి ఇంతకీ ఆ శుభవార్త ఏంటి అంటే, లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేర్లను చేయబోతుంది. మీరు వింటుంది నిజమే. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కన్న కలల్ని నిజం చేసుకుంటారు. ఆర్థికంగా బాగా లాభపడతారు. గతంలో మీ నుంచి అప్పుగా తీసుకున్న డబ్బు ఇక ఇవ్వరు అనుకున్న వ్యక్తులు సైతం తిరిగి మీ ఇంటి ముందుకు వచ్చి మరి మీ చేతిలో డబ్బు పెట్టి వెళ్తారు. ఇక నుంచి మీకు డబ్బుకు కొదవ అనేదే ఉండదు. భూముల రేట్లు పెరగడంతో మీరు కోటీశ్వరులుగా మారడంతో పాటుగా వద్దన కొద్ది ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో మీదే అప్పర్ హ్యాండ్గా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా ఈ కన్యారాశి గల జాతకులకు దైవానుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మీకు దైవం అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఆ ఫలితాలతో మీ జన్మ ధన్యమవుతుంది. వ్యాపార రంగంలో మంచి ప్రాఫిట్స్ను పొందుతారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది.
ఇంతవరకు మందకొడిగా సాగుతున్న, అంటే స్లోగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు జోరుగా ఊపందుకోవడం జరుగుతుంది. మీకు లక్ అనేది బాగా కలిసి వస్తుంది. బీభత్సంగా లక్ మీకు కుదురుతుంది. ఆర్థిక పరంగా అన్ని శుభవార్తలే, అన్ని గుడ్ న్యూస్లే వింటారు. ఎకనామికల్గా బాగా స్టేబుల్గా నిలదొక్కుంటారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో కన్యారాశి వారికి సానుకూల మార్పు అనేది వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలలో స్థిరత్వం లభిస్తుంది. ఈ యొక్క కన్యారాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం అనేదే లేదు. ఎందుకనంటే ఆ దేవదేవుళ్ళందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి మీ ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా తొలగించబోతున్నాడు. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వ్యక్తులే ఈ సమయంలో తోక ముడుస్తారు. మీ యొక్క ఓన్ సొంత తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగే ఎదుగుతారు కన్యా రాశి వ్యక్తులు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తూ ఉన్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. అంతేకాదండి, మీ యొక్క వైవాహిక బంధం కూడా చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. మీ మధ్య ఉన్న గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ కన్యారాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలు మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి కన్యారాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా కన్యారాశి వారు మంచి విజయాలను సాధించుకుంటారు. ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా కూడా పొరపాటును కూడా కొన్ని తప్పులు అస్సలు చేయకండి. ఆ తప్పులు ఏంటి అంటే కన్యారాశి వారు బాగా గుర్తుపెట్టుకోండి, మీ వద్ద డబ్బు ఉంది కదా అనేసి పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని దూషించకూడదు. కంటికి కనిపించని ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోండి. ఎవరెవరు మీ కంటికి కనిపిస్తారంటే మీ ఎదుట ఉన్న వ్యక్తుల్ని కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు అస్సలు చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు చేయకూడదు. దుబారా ఖర్చులకు దూరంగా ఉండాలి. అలా చేస్తే గుర్తుపెట్టుకోండి, ఖర్చులు ఎక్కువగా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లే అవుతుంది. కాబట్టి డబ్బుని వేస్ట్గా వృధాగా ఖర్చు పెట్టకండి. జూదం, ధూమపానం, మద్యపానం ఇటువంటి అలవాట్లకు బానిసై డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే ఉన్న ధనమంతా పోయి పేదవారవి మీరు రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇదంతా అవసరమో చెప్పండి. కాబట్టి కన్యారాశిలో జన్మించిన జాతకులు పొరపాటును కూడా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా అవసరమైనప్పుడు మాత్రమే యూజ్ చేయండి. అప్పుడే మీకు లక్ష్మీదేవి డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. గుర్తుపెట్టుకోండి కన్యారాశి వారు. సో చూశారు కదా కన్యారాశి వారు, మే ముప్పై తేదీలోపు మీరు వినబోయే అతిపెద్ద శుభవార్త ఏంటి, అదృష్టం మీకు ఏ రేంజ్లో కలిసి రాబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా?
నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.